హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ స్పెషల్ ఏంటంటే రవ్వ దోశ ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. ఇది కప్పు బొంబాయి రవ్వ. ఈ కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. దీంట్లోకి ఒక స్పూను బియ్య పిండి, ఒక స్పూను మైదా పిండి, కొంచెం పెరుగు. పెరుగు అంటే ఒక చిన్న బౌల్ ఉంటుంది కదా, ఆ చిన్న బౌల్తో ఓ పెరుగు, టేస్ట్కి తగ్గ సాల్ట్, ఇవన్నీ ఇలా కలుపుకోవాలి. వాటర్ పోసుకుందాం. ఇలా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక గంట ఉంచుకుంటే బాగా బాగుంటుంది. దీంట్లోకి కొంచెం తినే సోడా కూడా వేసుకోవాలి. అది మనం నానాక తర్వాత వేసుకుందాం. ఇప్పుడు వేసుకుంటే పొంగిద్ది. ఇది ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇలా పలచగా కలుపుకుంటే మనకి రవ్వ దోశ క్రిస్పీగా చాలా టేస్టీగా కూడా వస్తుంది. మనం సాల్ట్ చాలకపోతే మళ్ళీ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం తాలింపు, దీంట్లోకి ఆనియన్స్ అవి కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం తాలింపు దీంట్లోనే వేసుకొని రవ్వ దోశకి ఎంతో టేస్ట్గా కూడా ఉంటుంది. ఆ తాలింపు రెడీ చేసుకుందాం. ఇది కలిపి పక్కన పెట్టుకుందాం. చేసుకుందాం. బాండి పెట్టుకుందాం. ఈ రవ్వలోకి తాలింపే చాలా టేస్ట్గా ఉంటుంది. రవ్వ దోశలోకి ఆయిల్ పోసుకుందాం. 2-3 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక కొంచెం కొంచెం బాగా వేగాలి.
కలర్లో వస్తున్నాయి, ఏగుతుంది బాగా. దీంట్లోకి ఒక స్పూన్ ఆవాలు, ఇవి కూడా కొంచెం బాగా ఏగనిద్దాం. సిమ్లో పెట్టుకోవాలి, మాడిపోతాయి లేకపోతే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీంట్లోకి కొంచెం కరివేపాకు. కలర్లోకి వచ్చింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా. అంటే ఇందాక చూపించలేదు, దీంట్లోనే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. మీకు ఇలా పలచగా ఉండాలి. ఇలా పలచగా ఉంటేనే రవ్వట్టు కూడా ఎంతో టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఈ తాలింపు అన్నది దీంట్లో వేసేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఈ తాలింపు వేయడం వల్ల అంటే ఎంతో టేస్ట్ కూడా వస్తుంది, అట్టు కూడా చాలా బాగుంటుంది. దీంట్లో కావలిస్తే మనం పచ్చిమిర్చి వేసుకోవచ్చు, ఆనియన్స్ వేసుకోవచ్చు, ఏవైనా వేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దోశ వేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాం. అట్ల పెన్నం పెట్టుకోవాలి. చిన్న చిన్నగా సన్నగా తరుక్కోవాలి ఆనియన్స్. ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాం. ఇలా వేసుకోవడం వల్ల కూడా చాలా బాగుంటుంది. కలుపుకుందాం. ఈ రవ్వ దోశ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వ దోశ వేసుకుందాం. ఇప్పుడు ఇలా కాలాలి. ఇలా కాలితేనే అప్పుడు మన కట్టు కూడా బాగా వస్తుంది. ఇప్పుడు ఇలా తిరగేసుకోవాలి. దీంట్లోకి కొబ్బరి చట్నీ వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. మా ఛానల్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో కలుసుకుందాం.